తల్లిదండ్రులుగా పిల్లలను పెంచడం ఒక పరిచర్య సిరీస్ నందు ప్రేమపూర్వక సంభాషణ రెండవ వాల్యూమ్, పాఠము పన్నెండు. ప్రేమ హృదయం. మన నోటి నుండి బయటకు వచ్చేది మన హృదయాలలో ఉన్నదానిని తెలియచేస్తున్నది. పరిశుద్ధపరచుట అనేది ఒక ప్రక్రియ కాబట్టి మనం ఏ విషయంలో రూపాంతరం చెందాలో అది తెలియచేయడానికి దేవుడు తరచుగా మన పిల్లలను వాడుకుంటాడు. ఎందుకంటే మనం ప్రేమ లేని విషయాలను కూడా చెప్పగలము. యేసు ప్రభువు మాటలు హృదయానికి సంబంధించిన విలువైన బైబిల్ సూత్రాలను అందిస్తాయి. మత్తాయి పన్నెండవ అధ్యాయము ముప్పై ఐదవ వచనం. మత్తాయి పదిహేనవ అధ్యాయము పద్దెనిమిదవ వచనములో మీ నోటి నుండి వచ్చే మాటలు మిమ్మల్ని మీ చుట్టూ ఉన్నవారిని కూడా అపవిత్రం చేయగలవని యేసు ప్రభువు చెప్పాడు. మన నోటి నుండి వచ్చే వాటిని గురించి దేవుడు గమనిస్తున్నాడు. అయితే పెద్ద సమస్య దాని యొక్క చెడు మూలం. మత్తాయి పదిహేనవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో దేవుడు మన హృదయం నుండి రాగల కొన్ని చెడ్డ ఆలోచనలను, క్రియలను బయలుపరిచాడు. మనకు కావలసింది హృదయ పరివర్తన. తద్వారా మన నోటి ద్వారా మంచి మాటలు వస్తాయి. రోమా పన్నెండవ అధ్యాయము ఒకటి రెండు వచనాలు. మత్తాయి పన్నెండవ అధ్యాయము ముప్పై ఐదు. మనలో ప్రతి ఒక్కరి హృదయాలలో అయితే మంచి లేదా చెడు అను ఒక నిధిని ఉన్నది. ఇక్కడ నిధి అంటే మనస్సు యొక్క నిల్వ చేసే గది. ఇక్కడ ఆలోచనలు, భావోద్వేగాలు ఉంచబడతాయి. మనలో చాలామందికి చెడు ఖజానాలు లేదా పరిష్కరించబడని సమస్యలు ఉన్నాయి. మనం రక్షింపబడినప్పుడు మనము నూతన హృదయాన్ని పొందుకున్నాము. యెహెజ్కేలు పదకొండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం, పద్దెనిమిదవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనం, ముప్పై ఆరవ అధ్యాయము ఇరవై ఆరవ వచనం, రెండవ కొరింథీ ఐదవ అధ్యాయము పదిహేడవ వచనం. అయితే దీని అర్థం చెడు సంభాషణ యొక్క పాత అలవాట్లు లేకుండా పోయాయని కాదు. మనం చెడును తిరస్కరిస్తూ మంచి ధననిధిని అభివృద్ధి చేయడం వలన మార్పు ప్రక్రియ చోటు చేసుకుంటుంది.
ఇది మన బలమైన పునాదిపై నిర్మించుట అను ఆలోచనకు మనలను తీసుకువెళుతుంది. మన హృదయాలలో దేవుని వాక్యాన్ని ఉంచుకోవడం ద్వారా మనం దేవుని చిత్తాన్ని వెదికినప్పుడు మంచి విషయాలు బయటకు వస్తాయి. దినదినము మనము బైబిల్ అధ్యయనం, ప్రార్థన ద్వారా దేవునితో సహవాసం కలిగి ఉంటున్నప్పుడు మన మంచి నిధిని నిర్మించుకుంటున్నాము. కేవలం దేవుని వాక్యం మాత్రమే మంచి చెడుల నిర్వచనాలని ఇవ్వగలదు. దేవుడు మాత్రమే మన హృదయాలను నిజంగా మార్చగలడు. లోతుగా తవ్వండి. మంచి చెడు ధననిధి యొక్క ఉదాహరణలను, వాటి ప్రతి ఫలితాన్ని గమనించండి. కీర్తనలు నూట పంతొమ్మిది పదకొండవ వచనం, కీర్తనలు ముప్పై ఏడు ముప్పైవ వచనం, సామెతలు పది ఇరవైవ వచనం, సామెతలు పన్నెండు ఆరవ వచనం. కార్యాచరణ ప్రణాళిక. మీ రోజువారీ మౌన ధ్యాన సమయం అర్థవంతంగా ఉన్నదా? అవును, కాదు. స్థిరంగా ఉందా? అవును, కాదు. అలా లేకపోతే ఒక సమర్పణ వ్రాసి మార్పు పొందడానికి ప్రణాళిక వేయండి. ఇతరుల విషయంలో మన విలువ. ప్రేమపూర్వక సంభాషణ అనేది క్రీస్తు కేంద్రీకృతమైనది, స్వీయ కేంద్రీకృతమైనది కాదు. ఇది మరొక వ్యక్తికి విలువ ఇవ్వాలనే నిర్ణయం. కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాధ్యము, గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానమే. కీర్తన నూట ఇరవై ఏడు మూడవ వచనం. బహుమతి అనే పదం వారసత్వం అని కూడా అనువదించబడింది. అనగా ఇది వారసత్వం లేదా ఆస్తి వంటి వీలునామా లేదా చట్టపరమైన పత్రం ద్వారా ఆమోదించబడిన దానిని సూచిస్తున్నది. యెహెజ్కేలు నలభై ఎనిమిదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం. ఈ సందర్భంలో ప్రభువు మనకు పిల్లలను బహుమానముగా ఇచ్చారు. దీనర్థం పసిబిడ్డలు మనకు బహుమానం. మన యుక్త వయస్కులు భౌతిక పరంగా పుట్టని పిల్లలు కూడా మనకు బహుమానమే. ఇతరులకు విలువ ఇవ్వడం గూర్చిన ఈ ఉదాహరణను పరిగణించండి. మీరు మీ కాపరిని భోజనమునకు ఆహ్వానించినట్లయితే అతను రాకముందే అతనికి ఇష్టమైన వంటకాన్ని మీరు తెలుసుకుంటారా? మీరు ఇంటిని శుభ్రం చేస్తారా? మీరు అతనిని కించపరచకుండా, తప్పుగా మాట్లాడకుండా జాగ్రత్త పడతారా? మీ పిల్లలు మంచిగా ప్రవర్తించు వారిగా ఉండునట్లు మీరు నిర్ధారించుకుంటారా? మీరు ఎలా దుస్తువులు ధరిస్తారు? మీరు కాపరికి విలువ ఇస్తున్నందున మీరు శ్రేష్టమైన మెప్పు పొందడానికి చూస్తారు. అతను బహుశా మంచి వ్యక్తి, విలువ పొందదగిన వ్యక్తి అయి ఉండవచ్చు, కానీ ఆయన మీ పిల్లల కంటే ఎక్కువ కాదు. మన పిల్లలను ఎప్పుడు తక్కువ చేస్తున్నామో వారికి తెలుసు. దురదృష్టవశాత్తు చాలామంది తల్లిదండ్రులు కనీసం వారు చేసే పనులను గూర్చి ఆలోచించరు.
ఒకరికి విలువనివ్వడం అనేది ఒక ఎంపిక. ప్రతి బిడ్డ దేవుని నుండి వచ్చిన బహుమతి అని దేవుని వాక్యం చెబుతున్నది. ఆయన మన పిల్లలకు అధిక విలువను ఇచ్చెను గనుక మనము కూడా ఎల్లప్పుడూ వారితో ఆ విధంగానే ప్రవర్తించుటకు ఎంచుకోవాలి. అలా చేసినప్పుడు క్షమించమని అడిగి బాధ్యత వహించాలి. తల్లిదండ్రులు కనీసం వారు చేసే మనవులను గూర్చి ఆలోచించరు. లోతుగా తవ్వండి. పిల్లల గురించి ఈ తల్లిదండ్రుల వైఖరిని గుర్తించండి. ఆదికాండము ముప్పై మూడవ అధ్యాయము నాలుగు ఐదు వచనాలు. ఆదికాండము నలభై ఎనిమిదవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలు. స్వీయ పరీక్ష ఒకటి. మీ ప్రవర్తన ద్వారా మీ పిల్లల విలువను తక్కువ చేసిన సందర్భాలు లేదా సమయాలు ఉన్నాయా? అవును, కాదు. ఇది ఇలా జరుగుతున్నప్పుడు గుర్తించండి. మీ దృక్కోణాన్ని దైవభక్తిగా మార్చుకోవడానికి మీకు సహాయం చేయమని దేవుణ్ణి అడగండి. నేర్చుకొనబడిన నైపుణ్యం. ప్రేమతో సంభాషణ చేయుట అనేది క్రీస్తు కేంద్రంగా ఉండుటకు ఒక ఎంపిక. మెట్టుకు ప్రభువైన యేసుక్రీస్తును ధరించుకుని రోమా పదమూడవ అధ్యాయము పద్నాలుగవ వచనం అని బైబిలు మనకి ఉపదేశిస్తున్నది. ఇది ఒక ఆజ్ఞ, బాధ్యత. క్రీస్తును ధరించడం అనేది మనకు నచ్చినా నచ్చకపోయినా మనం అన్ని సమయాలలో తీసుకోవలసిన ఒక ఉద్దేశపూర్వక నిర్ణయం. ఈ రకమైన ప్రేమ ఆయన నుండి మాత్రమే వస్తుంది. ఇది మనలను బలమైన పునాదికి తిరిగి తీసుకెళ్తున్నది. ఒకటవ యోహాను రెండవ అధ్యాయము పదవ వచనం ఇలా చెబుతున్నది, తన సహోదరుణ్ణి ప్రేమించువాడు వెలుగులో ఉన్నాడు, అతని యందు అభ్యంతర కారణమేదియు లేదు. వెలుగులో నిలిచియుండుట అనగా క్రీస్తులో నిలిచియుండుట, అనగా స్వచిత్తానికి మరణించుట, క్రీస్తు చిత్తమునకు సజీవముగా ఉండుట. చాలామంది తల్లిదండ్రులు తమ పిల్లలతో పాపపు సంభాషణను ఆపివేయాలని తెలుసు. అయితే దాని గురించి ఏమీ చేయరు. మనం ప్రేమతో మాట్లాడుట అనేది దేవుని చిత్తం. కాబట్టి మనల్ని మార్చమని ఆయనను అడగడం అనేది దానిని నెరవేర్చడానికి ఆయన కార్యము చేస్తాడనుటకు హామీ. బైబిలు ఇలా చెబుతున్నది, నీతిమంతుని మనస్సు యుక్తమైన ప్రత్యుత్తర మిచ్చుటకు ప్రయత్నించును. సామెతలు పదిహేనవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం.
దాని అర్థం నీతియుక్తమైన సంభాషణ నేర్చుకునేదనియు ఉద్దేశపూర్వకంగా ఉందనియు సూచిస్తున్నది. జ్ఞానుని హృదయము వాని నోటికి తెలివి కలిగించు, వాని పెదవులకు విద్య విస్తరింపచేయును. సామెతలు పదహారవ అధ్యాయము ఇరవై మూడవ వచనం. ఇది సంభాషణ నైపుణ్యాల ప్రగతిశీలంగా ఉన్నాయి, నేర్చుకోవచ్చని నిర్ధారిస్తున్నది. మరొకసారి గమనించండి, హృదయము నిండిన దాన్ని బట్టి నోరు మాట్లాడును. దేవుని ఆశీర్వాదం నీతియుక్తమైన సంభాషణ ద్వారా వస్తుంది, ఎందుకంటే మనం ఆయన చిత్తానికి విధేయత చూపుతున్నాము. ఎఫెసీ నాలుగవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం. ఈ సంభాషణ ఒప్పించేదిగా ఉంటుంది, దాని ఉద్దేశం నెరవేరుస్తుంది. ప్రేమపూర్వక సంభాషణ ద్వారా, సరైన తర్ఫీదు ద్వారా మనం సరైనది చేయడానికి మన పిల్లలను విజయవంతంగా ఒప్పిస్తాము. స్వీయ పరీక్ష రెండు. పై వచనాలలో పరిశీలించండి. మీ పిల్లలతో సంభాషణ చేయడానికి అవి ఎలా వర్తిస్తాయో వివరించండి. ప్రేమపూర్వక సంభాషణను స్థాపించడానికి మనం మన పిల్లలను వేరే కళ్ళద్దాల నుండి చూడడం ప్రారంభించాలి. దేవుడు మన పిల్లలను తన కళ్ళతో బహుమతిగా, ఆయన వాక్యం చెప్పే రీతిగా మనం చూడాలని కోరుకుంటున్నాడు. క్రైస్తవ రచయిత వారెన్ వియర్స్బే ఇలా అన్నాడు, దేవుని మహిమ కోసం ప్రేమపూర్వక విధానాల ద్వారా దైవిక వనరులు మానవ అవసరాలను తీర్చినప్పుడు పరిచర్య జరుగుతుంది. తల్లిదండ్రులుగా పిల్లలను పెంచడం అనేది ఒక పరిచర్య. మన సంభాషణ దేవుడు మనకు ఇచ్చిన దైవిక వనరుల నుండి రావాలి. అయితే అది ఎల్లప్పుడూ ఆయనను మహిమపరచాలనే ఆయన స్వభావం ప్రతిబింబించే ఉద్దేశంతో ఉండాలి. క్రీస్తులో స్థిరమైన సంబంధం, బాంధవ్యమే మన దైవిక వనరు. ఈ పటిష్టమైన రాతి పునాది మీద మనం నిర్మిస్తున్నాము. మీ పిల్లలను దేవునికి ప్రతిష్ఠించండి. మనం ఈ సూత్రాలను నమ్మకంగా అనుసరించవచ్చు. అయినప్పటికీ మన పిల్లలు పాపభరితమైన లేదా అనైతిక జీవన శైలిని ఎంచుకునే అవకాశం ఉన్నది. వారు సరైన రీతిగా మారతారన్న నిశ్చయత లేదు. దేవుడు మనకు ఇచ్చినట్లే వారికి స్వేచ్ఛ నిర్ణయ శక్తిని లేదా ఎంపిక చేసే అవకాశం ఇచ్చాడు. సామెతలు ఇరవై రెండవ అధ్యాయము ఆరవ వచనం. చాలామంది ఈ వచనం హామీని ఇస్తుందని అనుకుంటారు. అయితే ఇక్కడ దేవుని వాక్యం యొక్క ఉద్ఘాటన అది కాదు.
సామెతలను వివరించేటప్పుడు అలాంటి పదబంధాలు సంభావ్యతలుగా అర్థం చేసుకోవాలి గాని హామీలుగా కాదు. అయినప్పటికీ మన పిల్లలను దేవుని చిత్తంలో పెంచడానికి గరిష్ట ప్రయత్నం చేయాలి. వారు నీతియందు అభివృద్ధి చెందినట్లు ఎడతెగక ప్రార్థించాలి. ఈ ఆలోచన సొలొమోను ఇశ్రాయేలీయులు ప్రభువు మందిరాన్ని ప్రతిష్ఠ చేయు సందర్భంలో ఉపయోగించారు. ఒకటవ రాజులు ఎనిమిదవ అధ్యాయము అరవై మూడవ వచనం. మన పిల్లలు మన సొంతం కాదని, ప్రభువుకు చెందినవారని మనం ఎప్పుడూ జ్ఞాపకం ఉంచుకోవాలి. మనం వారితో ఆ విధంగా వ్యవహరించాలి. మనం వారిని తిరిగి ప్రభువుకు అంకితం చేయాలి. మన బిడ్డలను అంకితం చేయడం ఒక ముఖ్యమైన కార్యక్రమం. మన పిల్లలు మన వారు కాదు, వారు ఆయన వారని బహిరంగంగా ప్రకటిస్తూ మొత్తం సమాజం ముందు మనము నిలబడతాము. వారు మన సంరక్షణలో ఉన్నప్పుడు మనం వారితో ఆ విధంగానే వ్యవహరిస్తాము. దేవుడు ఈ వాక్యంలో ఇలా చెబుతున్నాడు, మన పిల్లలు ఆయన వారు, కానీ ఈ అంకితం చూడు ప్రభు, వారు ఇప్పుడు నీవారు, మాకు సంబంధం లేదని ప్రకటించడం కాదు. అలా అంకితం చేయడంలోనే మన పిల్లలను ప్రేమించడానికి, మార్గనిర్దేశం చేయడానికి, తర్ఫీదు ఇవ్వడానికి దేవుడు మనకు ఇచ్చిన బాధ్యతను గూర్చిన అవగాహన కలిగి ఉంటాము. ఎఫెసీ ఆరవ అధ్యాయము నాలుగవ వచనం చెబుతున్నట్లుగా మనం వారిని ప్రభువు యొక్క శిక్షలోను బోధలోను వారిని పెంచాలి. మన పిల్లలు నిర్ణయించుకునే ఎంపికలను మనము బాధ్యత వహించము. అయితే వారిని పెంచడం విషయంలో మనం చేసే ఎంపికలను మనమే బాధ్యులము. మన పిల్లలు చేయబోయే తప్పుల గురించి, వారు మనల్ని ఎలా ఇబ్బంది పెడతారనే దాని గురించి మనం తరచుగా చాలా ఆందోళన చెందుతాము. అది మనం వారితో వ్యవహరించే విధానాన్ని లేదా దేవుడు ఆదేశించినట్లుగా వారిని ప్రేమించకుండా ఉండునట్లు నిర్దేశిస్తుంది. మన పిల్లల యొక్క విలువ దేవుడు మనకు చెప్పిన దాని నుండి వస్తున్నది. వారి వ్యక్తిత్వాల బట్టి, వైఫల్యాలను బట్టి, లేదా వారు జీవితంలో ఉంటున్న దశను బట్టి కాదని మనం అర్థం చేసుకోవాలి. దేవుడు ఇలా అన్నాడు, ఇది నీకు నా బహుమానం. కొన్నిసార్లు నా పెద్ద కుమారుణ్ణి చుట్ట చుట్టి ఒక గమనికతో, దేవా నాకు వీడు వద్దు, ఇతని కోసం చాలా ఎక్కువ పని చెయ్యాలి అని చీటీ వ్రాసి అతనిని తిరిగి పంపాలని నాకు అనిపించింది. అయితే ఈ విషయంలో నాకు వేరే దారి లేదు. అవునా?
మీకు కూడా లేదు. మనకు ఏమి అవసరమో దేవునికి ఖచ్చితంగా తెలుసు. తిరిగి మార్చుకునే విధానం లేదు. మీరు ఒంటరి తల్లి అయినా, తండ్రి అయినా, ఉమ్మడి కుటుంబమైనా, పెంపుడు తల్లిదండ్రులైనా, లేదా తాత అమ్మమ్మలు నానమ్మ అయినా పిల్లలను పెంచడం విషయంలో మార్పు ఉంటుందా? లేదు, అది మారదు. స్వీయ పరీక్ష మూడు. మీ పిల్లలు దేవుడిచ్చిన బహుమానాలని మీకు తెలుసా? అవును, కాదు. మీరు ఎప్పుడూ వారితో అలానే వ్యవహరిస్తారా? అవును, కాదు. ఇది మన యుద్ధభూమి. ఇదిగో నీకు నా బహుమానం. నేను కోరుకుంటున్నట్లు మీరు ఎలా నిర్వహించాలన్న పూర్తి హెచ్చరికలతో ఇస్తున్నాను. నా హెచ్చరికలను అనుసరించండి, ఎందుకంటే నేను నిన్ను గమనిస్తూ ఉంటాను అని దేవుడు చెబుతున్నట్లుగా ఉంది. మనం మన వంతు ప్రయత్నం చేయాలి. దేవుడు చెప్పినట్లు చేయాలనే కోరిక మనకు ఉండాలి. మన పిల్లలతో ఎలా ప్రవర్తించాలో దేవుడు మనకు ఇచ్చిన సూచన చేతి పుస్తకం పరిశుద్ధ బైబిలే. గ్రంథం ఇలా చెబుతున్నది, వారిని ప్రేమించండి, ఎప్పుడూ వారిని బహుమతిగానే పరిగణించండి. ప్రతి ఒక్కరి విశిష్టమైన వ్యక్తిత్వాన్ని గౌరవించండి. సామెతలు ఇరవై రెండవ అధ్యాయము ఆరవ వచనములోని రెండవ భాగం, బాలుడు నడవవలసిన త్రోవను అని చెబుతున్నది. అతడు నడవవలసిన మార్గం అనేది హిబ్రూ భాషలో ఒక జాతీయం. దీని అక్షరార్థం అతని నోటి మాటల ఆధారంగా లేదా ఆమె వ్యక్తిత్వం, ప్రవర్తన, జీవిత దశ లేదా సహజ సామర్థ్యత యొక్క కోరిక ప్రకారం జీవించుట. మనము మన పిల్లలలో ప్రతి ఒక్కరూ ఒక విశిష్టమైన బహుమానమని వారు వ్యక్తిగత వ్యక్తిత్వాన్ని స్వీకరించి వారితో వ్యవహరించాలి. దేవుడు వారికిచ్చిన వ్యక్తిత్వానికి అనుగుణంగా మనం మారాలని కోరుకుంటున్నాడు. మొదటి కుటుంబమైన ఆదాము, హవ్వ మొదలుకొని విభిన్న వ్యక్తిత్వాల యొక్క నిదర్శనాలను మనం చూస్తున్నాము. కయీను తన సొంత ఇష్టాన్ని అనుసరించి తన సొంత విధానంలో వెళ్ళాలని నిశ్చయించుకున్నాడు. మొండి కంచెరగాడిద స్వభావం గలవాడు. హేబెలు ప్రభువును ప్రేమించాడు, సున్నితమైన మరింత విధేయత చూపు పిల్లవాడు. ఇస్సాకు కుమారులు యాకోబు, ఏశావు కవల పిల్లలు. యాకోబు తల్లితో ఉండే అబ్బాయి, మృదువైన చర్మంతో ఉన్నాడు, తరచుగా వంటగదిలో ఉండేవాడు. ఏశావు తన తండ్రికి చెందిన వ్యక్తి, కఠినమైనవాడు, వేటగాడు, మొరటువాడు. వారు విభిన్నమైన వ్యక్తిత్వాలు, విభిన్న ఆసక్తులు కలిగిన కవలలు. దేవుడు ఆది నుండి ఇలానే చేస్తూ వస్తున్నాడు. మొండిగా ఉన్న బిడ్డను లేదా వైకల్యం ఉన్నవారిని స్వీకరించే కొందరు తల్లిదండ్రులు తాము ఆశించినది పొందినట్లు భావిస్తారు. దేవుడు చేస్తున్నది ఆయనకు తెలుసు. ఆయన తప్పులు చేయడు. మీరు అది నమ్ముతారా? జీవాత్మను మనకనుగ్రహించు యెహోవా దేవుడు. ఇర్మియా ముప్పై ఎనిమిదవ అధ్యాయము పదహారవ వచనం. దేవుడు ఆత్మ యొక్క సృష్టికర్త. అది మనస్సు, సంకల్పం, భావోద్వేగాలకు స్థానం. మనకు పిల్లల కళ్ళ రంగు, ఉంగరాల జుట్టు, వారి ఎత్తు, వారి చర్మం రంగు విషయాలలో మనకు కొంతైనా సంబంధం ఉంది. కానీ వారి ఆత్మ విషయానికి వస్తే మనకు దానితో సంబంధం లేదు. అవును, వారు మన లక్షణాలను అనుసరిస్తారు. అయితే వారి మనస్సు, సంకల్పం, భావోద్వేగాలు దేవునిచే ఇవ్వబడ్డాయి. ఆయన తప్పులు చేయడు. మన జీవిత భాగస్వామిని లేదా మన తల్లిదండ్రులను నిందించుకోవడం మానేయాలి. బదులుగా మీ పిల్లలకు ఉన్న సామర్థ్యమును బట్టి, వారి వ్యక్తిత్వమును బట్టి దేవుణ్ణి నిందించండి. ఎందుకంటే దేవుడు ఒకే ఒక సృష్టికర్త. కీర్తనలు నూట ముప్పై తొమ్మిది పదమూడవ వచనం. దేవుడు మీ ఆత్మను సృష్టించాడు. ఆయన మీలోకి జీవమును ఊదాడు. నీవు నన్ను కలగచేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి. కీర్తన నూట ముప్పై తొమ్మిది పద్నాలుగవ వచనం అని వాక్యము చెబుతున్నది. మన పిల్లలపై మనకు కోపం, తిరస్కార మనస్సు వచ్చినప్పుడు, క్రీస్తును తప్పుగా చూపించడం ప్రారంభించినప్పుడు ఆయన తప్పు చేసినట్లుగా మనము ప్రవర్తిస్తాము. కొలస్సీ మూడవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం ఇలా చెబుతున్నది. తండ్రులారా, మీ పిల్లల మనస్సు కృంగకుండునట్లు వారికి కోపము పుట్టింపకుడి. అయినా చాలామంది తల్లిదండ్రులు తమ పిల్లలకు వాక్యానుసారమైన ప్రేమను పాటించకుండా, వారిని దేవుని బహుమతులుగా పరిగణించకుండా వారికి కోపం రేపేవారిగా ఉన్నారు. తల్లిదండ్రులు ప్రేమలేని సంభాషణను అభ్యసించినప్పుడు సహజ పరిమాణాల గురించి దేవుడు మనకు స్పష్టమైన చిత్రాన్ని ఇస్తున్నాడు. మీ బిడ్డ నిరుత్సాహపడినట్లయితే దానికి మన ప్రతికూల ప్రభావమే అత్యంత సాధారణ కారణాలలో ఒకటి. మనం వారిని నిరాశకు గురిచేస్తాము. ఇది తల్లిదండ్రులకు పూర్తిగా నిందించడం కాదు.
కానీ వారు ఎదగకుండా మంచి చెడుల విషయంలో మనము వారి జీవితంలో కీలక పాత్ర పోషిస్తాము. దేవుడు తల్లిదండ్రులకు అద్భుతమైన ప్రభావాన్ని చూపించే అవకాశము ఇచ్చాడు. మనం ఆయనను మహిమపరచడానికి, ఆయన చిత్తం చేయడానికి దానిని సరైన మార్గములో ఉపయోగించాలని ఆయన కోరుకుంటున్నాడు.